నమః. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో విరాజిల్లేటువంటి అమ్మవారి యొక్క ఆలయంలో నేటి నుంచి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈనాడు మనకు అమ్మవారు ఆదిలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. మనకి శరన్నవరాత్రుల్లో మొదటి రోజైనటువంటి ఈ రోజున మనకి రామాయణ పారాయణ కూడా ఆలయంలో ప్రారంభమైంది. బాలకాండని సమాప్తం చేసుకున్నాము ఈ రోజున. అటువంటి ఈ రోజున మనకి అమ్మవారు ఆదిలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృపజేస్తున్నారు. మనకి లక్ష్మ యస్యాసముద్దిష్టం సా లక్ష్మీతి నిగద్యతే అన్నట్లుగా లోకంలో ఏవైతే ఉత్తమమైనటువంటి ఉన్నాయో ఆ ఉత్తమమైనటువంటివన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలుగానే మనకు భావిస్తారు. అటువంటి లక్ష్మీదేవిని ఆరాధన వల్లే మనకి సర్వం కూడా చేకూరుతాయి అని చెప్పేసేసి మనకి ఆగమశాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా విష్ణుమూర్తికి కూడా ముందుగా లక్ష్మీదేవిని అర్చించిన తర్వాతే తనను అర్చిస్తే ఇంకా ప్రీతి పాత్రుడవుతాడు అని చెప్పేసి తనకు తానే ఆగమశాస్త్రంలో చెప్పుకోవడం వల్లే మనకి తెలుస్తోంది లక్ష్మీదేవికి ఉన్నటువంటి వైభవం ఎంతో. అటువంటి లక్ష్మి మనకి కోరికలకు అనుగుణంగా మనకి వివిధ రూపాలలో మనకి దర్శనాన్ని ఈనాటి నుంచి మనకి కృప చేస్తూ ఉంటారు. అటువంటి ఆదిలక్ష్మి స్వరూపమైనటువంటి అమ్మవారిని దర్శించి అందరూ తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.